Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్స్ లోని సర్జికల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ లోని Myomectomy గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఇది ఎక్కువ మంది ఈ టాపిక్ గురించి అడగడం జరిగింది. అండ్ దాంతో పాటు ఎవరైతే ప్రెగ్నెంట్ కావాలి అని అనుకుంటున్నారు, లేదు అని అంటే హిస్టరెక్టమీ అంటే యూట్రస్ రిమూవల్ వద్దు అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఒక ఆప్షన్ ఏంటి అని అంటే Myomectomy. Myomectomy అంటే ఏంటి, ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి చేయించుకునే ముందు, ఇది ఎంతవరకు మనకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది, దీని బెనిఫిట్స్ ఏంటి, దీని రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్ వాడితే మనకు ఫైబ్రాయిడ్స్ తగ్గుతాయి అనేది క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get into the topic. So what is myomectomy? Myomectomy అని అంటే ఫైబ్రాయిడ్స్ ఏదైతే మనం ఈ యూట్రైన్ క్యావిటీలో కానీ యూట్రస్ లో కానీ ఉన్న ఫైబ్రాయిడ్స్ ని మనం తీయడం జరుగుతుంది ఒక సర్జికల్ ప్రాసెస్ ద్వారా. ఈ surgical process four different types లో ఉంటుంది. So depending upon the size of the fibroid, depending upon the location of the fibroid, ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏ సైజ్ లో ఉంది, దేని దేని మీద ప్రెజర్ సిమ్టమ్స్ కాజ్ చేస్తుంది అనే దాన్ని బట్టి మయోమెక్టమీలో డిఫరెంట్ ప్రొసీజర్స్ ని చేయొచ్చు. సో Myomectomy అంటే ఉత్తి ఫైబ్రాయిడ్స్ ని తీసేయడం మాత్రమే. సో ఇక్కడ యూట్రస్ కి యాజ్ సచ్ ఎలాంటి ప్రాబ్లం జరగదు. So myomectomy is a surgical procedure where it is preserving the uterus while removing the fibroids. దీన్ని Myomectomy అని అంటాం. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే బల్కీ యూట్రస్ అంటే థిక్ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్నదాని కానీ, ఇలాంటి కండిషన్స్ లో dysmenorrhoea, female reproductive organ diseases ఏవైనా సరే వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక మా దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నవి ఏమైనా ఉంటే షేర్ చేయండి. అవసరమైన అనుకున్న ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము మీకు చెప్తాము, మీరు చేయించుకుని మాకు రిపోర్ట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days, ఒకవేళ అవుట్ సైడ్ ఇండియా అంటే యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days, across the globe ఇవి రెండు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవరీస్, లేదంటే డిస్మెనోరియా, లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వేటితో సఫర్ అవుతూ ఉన్నా ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ మనకి మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఫైబ్రాయిడ్స్ కానీ, పీసీఓఎస్ కానీ, ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy is top notch అండి. ఎందుకంటే మీకు ఏమైనా క్వేరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మేము చేసిన వీడియోస్ కూడా, ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇంకా చాలా మందికి ఇలాంటి అపోహలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, so if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.